సీన్స్ మాట. చాలా మంది నా సబ్స్క్రైబర్స్ మా ఫ్యామిలీ ఇంట్రడక్షన్ కోసం అడుగుతున్నారు. సో నేను ఈరోజు మా వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు మా ఫ్యామిలీని కూడా మరొకసారి ఇంట్రడ్యూస్ చేస్తాను. జర్మనీ వచ్చాక ఇదే మా మొదటి వరలక్ష్మీదేవి వ్రతం. పెళ్ళైన దగ్గర నుంచి ఈ వరలక్ష్మీదేవి వ్రతం నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ చేసుకున్నాను. కానీ ఇలా ఇండివిజువల్ గా మా నలుగురు అయితే ఇలా సెపరేట్ గా ఒక హౌస్ లో చేసుకోవడం ఇదే మొదటిసారి. పెద్దవాళ్ళ దగ్గర ఉండి చేసుకునే పూజ అయితే అంత లెక్కల్లో రాదు కదా, ఎందుకంటే అన్ని వాళ్ళు చూసేసుకుంటారు కాబట్టి మనం ఏదో ఉడత సాయాలా చేస్తూ ఉంటాం కాబట్టి అది పెద్ద మనం ఓన్ గా చేసిన ఫీలింగ్ అయితే రాదు కదా. నేనైతే తొమ్మిది రకాలు దేవుడికి అయితే నైవేద్యం పెడదాం అనుకుంటున్నాను. సో తీపిగారులు అయితే ఫస్ట్ రెడీ చేసేసా. నేను బార్న్ అండ్ బాటప్ అంతా కూడా వైజాగే. నేను డిగ్రీ బీఎస్సీ స్టాటిస్టిక్స్ అయితే చదువుకున్నాను. చదువు అవ్వగానే వెంటనే మ్యారేజ్ అయితే అయిపోవడం వల్ల ఆఫ్టర్ మ్యారేజ్ నేను కాస్మెటాలజీ చేశాను. కాస్మెటాలజీ అంటే జనరల్ గా బ్యూటీ సర్వీసెస్ అన్నిటి మీద కూడా నాకు మంచి ఐడియా అయితే ఉంది. సో దానిలో నైన్ ఇయర్స్ నాకు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది ఇండియాలో. కాలం దేన్నైనా నేర్పిస్తుంది అంటారు కదా, దానికి ఇదే ఎగ్జాంపుల్. నేనైతే ఇండియాలో ఉండే వరకు అసలు గారెలు బూర్లు ఇవి ఏమీ నాకు రావు. అండ్ జనరల్లీ అత్తయ్య వాళ్ళతో ఉన్నా కాబట్టి అన్ని వాళ్ళే చే చేయడం వల్ల నాకు చేసే టైం అయితే రాలేదు. ఇప్పుడు ఇంకా తప్పక నేను చేసుకోవాలి కాబట్టి అన్ని నేర్చుకొని చేస్తున్నాను. ఇక్కడ ఇండక్షన్ స్టవ్స్ ఫోర్ ఉండడం వల్ల మనకు అన్ని ఫాస్ట్ గా చేసేసుకోవచ్చు. ఒక పక్క నేను పరమాన్నం కోసం అయితే పాలు వేస్తున్నాను పొయ్యి మీద. అండ్ బ్యాక్ సైడ్ అయితే రైస్ కుక్ చేసేసా. అది పులిహోరకి అండ్ పరమాన్నం కూడా రెండింటికి యూజ్ చేయొచ్చు. దద్దోజనం కూడా ప్రిపేర్ చేస్తాను. ఇలాంటి రెసిపీస్ లో మనకి ఏమైనా డౌట్స్ ఉంటే చక్కగా యూట్యూబ్ లో అయితే చూసుకొని చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు అన్ని కూడా నెట్వర్క్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. పెరుగువడ డైరెక్ట్గా మనము పెరుగు తాలింపులో వేయకుండా ఇలా వాటర్లో వేస్తే దానికి అబ్జర్వ్ చేసుకునే గుణం వస్తుంది గారికి. సో ఇలా చేసిన తర్వాతే మనం పెరుగులో వేసినట్టయితే మంచిగా అబ్జర్వ్ చేస్తుంది కర్డ్ని అయితే. ఆల్మోస్ట్ పరమాన్నం అయితే మనకు కుక్ అయిపోయింది. సో మొత్తం రైస్ అంతా కుక్ అయిన తర్వాతే బెల్లం వేస్తే చాలా బాగుంటుంది పరమాన్నం అయితే. ఆల్మోస్ట్ వన్ అవర్లో మనకి ఫోర్ రెసిపీస్ అయితే రెడీ అయిపోయాయి. ఎందుకంటే ఫోర్ స్టవ్స్ ఉండడం వల్ల చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేయడానికి అవుతుంది. పులిహోర కోసం చింతపండు మగ్గు మాత్రం నేను ముందు రోజు ఈవినింగే నేను ప్రిపేర్ చేసేసాను. చక్కగా పడుకునే ముందు ఒకసారి స్నానం చేసేసి ఆ మగ్గు అండ్ దాని తాలింపు అన్ని కూడా ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఇన్ని ఐటమ్స్ వల్ల నాకు కంగారు అయిపోతుంది కదా, సో అందుకే ముందుగా ప్రిపేర్ చేసేసుకున్నాను. అండ్ ఇంకో గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ క్యాష్యూ అండ్ గ్రౌండ్ నట్స్, అదే శనగ పలుకులు జీడిపప్పు రెండు కూడా మనకి ఫ్రైడే దొరుకుతాయి. అవి డైరెక్ట్ గా వేసుకొని మనం కలిపేసుకోవచ్చు. ఈ సెప్టెంబర్ పదమూడుకి కరెక్ట్ గా నేను జర్మనీ వచ్చి వన్ ఇయర్ అవుతుంది. మా హస్బెండ్ అయితే మాస్టర్స్ కోసం జర్మనీ వచ్చి మాస్టర్స్ కంప్లీట్ చేసుకుని ఆయన తను జాబ్ అయితే ఇక్కడ క్రాక్ చేశారు. తన వర్క్ వచ్చేసి సాఫ్ట్వేర్. మంచి లాక్డౌన్ కోవిడ్ టైంలో హస్బెండ్ అయితే ఇక్కడ జర్మనీ రావడం జరిగింది. సో మంచి ఎక్స్పీరియన్సెస్ అయితే తనకి ఉన్నాయి జర్మనీతోని. సో ఒక స్టూడెంట్ లా రావడం వల్ల తనకి చాలా ఎక్స్పీరియన్సెస్ హెల్ప్ చేశాయి జాబ్ ని క్రాక్ చేయడానికి. మన సబ్స్క్రైబర్స్ ఎవరికైనా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళకైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే జర్మనీ కోసం డెఫినెట్లీ మేము హెల్ప్ చేయడానికి అయితే రెడీ ఉన్నాము. ఎందుకంటే ఇలాంటి దగ్గర మనకి ఇన్ఫర్మేషన్ అండ్ ఇవన్నీ కూడా చాలా ల్యాక్ అవుతాయి కదా, మనకి తెలియని ప్లేస్ అండ్ చెప్పే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇంకా ఇంట్రొడక్షన్ లో సెపరేట్ గా మా పిల్లల కోసం అయితే చెప్పాల్సిన పని లేదు.
హాలిడేస్ తర్వాత బాబు థర్డ్ అండ్ పాప ఫస్ట్ గ్రేడ్కి అయితే వెళ్తారు. ఏదైనా చేసే వరకే కదా కష్టం అనిపిస్తుంది. సో బూరెలు అంటే చాలా ఇష్టం మా ఆయనకి. నేనైతే వీటిని యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను, ఇండియాలో అయితే ఎప్పుడు చేయలేదు. చక్కగా మా అమ్మ అత్త వండి పెడితే తినేదాన్ని. వీళ్ళిద్దరూ ఇక్కడ ఉడత సాయాలు చేస్తున్నారు నాకు. చేసిన ఐటమ్స్ అన్ని కూడా దేవుడి దగ్గర నైవేద్యం పెట్టే ముందు ఆరిపోతూ ఉంటాయి కదా, దానికోసమే మన వాళ్ళకి పని అయితే అప్పచెప్పాను నేను. వీళ్ళిద్దరూ అయితే జర్మన్ గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుతున్నారు. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ స్కూల్స్ ఉంటాయి, అంటే లైక్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కూడా ఉంటాయి. ప్రైవేట్ అయితే మనకి కంప్లీట్ ఇంగ్లీష్ అన్నీ ఉంటుంది. మేము కావాలనే వాళ్ళకి లాంగ్వేజ్ రావాలని చెప్పి ఇక్కడ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లోనే వేసాము. తొమ్మిది పది నెలల్లో వీళ్ళకి జర్మన్ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరు జర్మన్స్తో అయినా మంచిగా కమ్యూనికేట్ చేసి వాళ్ళు అడిగింది ఆన్సర్ చేయగలుగుతున్నారు. ఇన్ఫాక్ట్ నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మా బాబుని తీసుకెళ్తే కంప్లీట్ నాకు ఒక ట్రాన్స్లేటర్లా అయితే యూజ్ అవుతున్నాడు వాడు. అడల్ట్స్గా మనకే లాంగ్వేజ్ నేర్చుకోవడం అయితే కొంచెం కష్టం అనే చెప్పుకోవాలి. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ అవర్స్ స్కూల్లో ఉంటారు కాబట్టి లాంగ్వేజ్ చాలా ఫాస్ట్గా వచ్చేసింది. ఫైనలీ బూరెలు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి. సీరియస్లీ నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం. ఇండియాలో ఉండేటప్పుడు అసలు ఒక లెక్క కూడా ఉండేది కాదు, అంత ఎక్కువ తినేదాన్ని. ఇక్కడ వచ్చిన తర్వాత బాగా స్వీట్ ఇంటేక్ అయితే తగ్గిపోయింది. ఇలాంటి స్పెషల్ అకేషన్స్ అప్పుడు చేసుకుంటేనే అసలు ఇప్పుడు తినలేకపోతున్నాము, అంటే అలవాటు పోయిందనమాట. ఇక్కడ కొబ్బరికాయలు కూడా చాలా రేట్ ఎక్కువ, మా కోసమే ఉన్నట్టు కరెక్ట్ గా షాప్ లో అయితే రెండే రెండు ఉన్నాయి. సో నైవేద్యాలు అన్ని రెడీ అయిపోయాయి కదా, మనం కూడా ఒకసారి రెడీ అయిపోయి వచ్చేద్దాము పూజ కోసం. సో ఫస్ట్ టైం వచ్చేటప్పుడు నేను గోల్డ్ కూడా పెద్దగా ఏం తెచ్చుకోలేదు ఇండియా నుంచి. సో ఉన్నవే ప్రస్తుతానికైతే వేసుకుంటున్నాను. ఇంకా హీరో అయితే రెడీ అయిపోయి నించున్నాడు చూడండి. ఈవిడికి డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ ఇది మాకు డిష్ వాషర్ రూమ్, కాకపోతే మా ఇంట్లో డిష్ వాషర్ లేదు. ప్రజెంట్ నేను అయితే దాన్ని దేవుడి రూమ్ లా యూజ్ చేస్తున్నాను. నాకు చాలా బాగా నచ్చుతుంది మా దేవుడి గది అయితే. సో నేను దానికోసమే ఇప్పటి వరకు డిష్ వాషర్ కూడా కొనమని అడగట్లేదు మా హస్బెండ్ ని. ఈ దేవుడి ఫోటోలు, పువ్వులు ఇవన్నీ కూడా నేను ఇండియా నుంచి ఫస్ట్ టైం వచ్చేటప్పుడు తెచ్చుకున్నవే. నేను సెప్టెంబర్లో వచ్చా కదా లాస్ట్ ఇయర్, అప్పుడు వచ్చి రాగానే వినాయక చవితికి అయితే నేను హారతి కర్పూరం వెలిగించి మా ఇంట్లో సైరన్లు అయితే మోగించేశాను. సో నేను అప్పటి నుంచి వెలిగించడం మానేసి ఓన్లీ దీపం అండ్ అగరబత్తి మాత్రమే వెలిగిస్తున్నాను. స్మోక్ డిటెక్టర్స్ ప్రతి రూమ్లోని ఉంటాయి, కిచెన్లో తప్ప. సో దానివల్లే ఈ సైరన్లు అనేవి మోగుతాయన్నమాట. మనం ఏమైనా పొగ అంటే హారతి నుంచి వచ్చే పొగ కానీ, కర్పూరం, సాంబ్రాణి ఇలాంటి ధూపాలు ఏమీ వేయడానికి వీల్లేదు. ఈవెన్ గుడిలో కూడా అసలు వెంటనే వెలిగించిన వెంటనే ఆర్పేస్తారు. ఆల్మోస్ట్ టూ అవర్స్లో ఐటమ్స్ అన్నీ అయితే అయిపోయాయి. మా హస్బెండ్ అండ్ పిల్లలు మంచిగా హెల్ప్ చేశారు నాకు. నేనైతే లక్ష్మీదేవి కాసుని ఇండియా నుంచే తెప్పించాను. రీసెంట్గా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తుంటే వాళ్ళతో అయితే తెప్పించాము. సో అది తేవడం వీలవ్వకపోయి ఉంటే ఈ పూజ అనేది చేసి ఉండేదాన్ని కాదు, because అది మ్యాండేటరీ కదా.
ఏదో నాకు వచ్చి రానట్టు చేసుకున్నాను. కాకపోతే ఏదైనా సొంతగా చేసుకున్న తృప్తే వేరు కదా. మనకి మనగా అన్నీ నేర్చుకొని చేసుకున్న దాంట్లో ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగా అనిపిస్తుంది. మనసుకైతే హాయిగా ఉంది. ఇందాక నా కోసం చెప్పేటప్పుడు కాస్మెటాలజీ చేశానని చెప్పా కదా, నైన్ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది ఇండియాలో. బట్ ఇక్కడ లాంగ్వేజ్ రాకపోతే మనం బ్యూటీ ఫీల్డ్ లో అనేది అసలు ఎంటర్ అవ్వలేము. ప్రస్తుతానికైతే నేను హౌస్ వైఫ్ గానే ఉంటున్నాను. సో ఈ ఫేజ్ ఆఫ్ లైఫ్ ని కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకంటే బిజీ బిజీగా ఇండియాలో ఉండేటప్పుడు చాలా బిజీ ఉండేదాన్ని నేను. ఇప్పుడైతే నాకు ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి టైం దొరికిందని అనుకుంటున్నాను. ఎందుకంటే బ్యాక్ ఇన్ ఇండియా నేను మా బాబు లెవెన్ మంత్స్ ఓల్డ్ నుంచి కూడా ఈ ప్రొఫెషన్ లో అయితే ఉన్నాను. ఈ బ్యూటీ ఫీల్డ్ లోని కాస్మెటాలజీ నేర్చుకున్నాక చాలా బిజీ ఉండేదాన్ని. లిటరలీ నాకు ఇప్పుడు దొరికింది టైం అయితే పిల్లలతో స్పెండ్ చేయడానికి, ఈవెన్ హస్బెండ్ తో కూడా. నాకు డిగ్రీ అవగానే మ్యారేజ్ అయిపోయింది. నాకు కంప్లీట్ గా పెళ్ళైన తర్వాత నా ప్రొఫెషన్ లో మా హస్బెండ్ అండ్ ఫ్యామిలీ అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేశారు. నా ఇంట్రెస్ట్ ని గ్రహించి నేను ఏ ఫీల్డ్ లో వెళ్తే షైన్ అవుతానో మా హస్బెండ్ అయితే మంచిగా అబ్జర్వ్ చేసి నన్ను ఆ ఫీల్డ్ లోనే నా కెరియర్ అయితే ముందుకు తీసుకువెళ్లారు ఇండియాలో. యాక్చువల్లీ ఇంకో విషయం ఏంటంటే మేమిద్దరం బావ మరదళ్ళం. ఇంకా నైవేద్యం తినేసే టైం అయితే వచ్చేసింది. మంచిగా ఆకలి అయితే వేస్తుంది. పొద్దున్న నుంచి పాపం తనకైతే ఏమి ఇవ్వలేదు. నేను ప్రెసెంట్ అయితే మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నారు. Germany లో జాబ్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడైనా yearly once or twice office meetings కి, గ్యాదరింగ్స్ కి వెళ్లాల్సి ఉంటుంది. తను వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం వల్ల నాకు అసలు బోర్ ఫీలింగ్ ఉండదు. ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఎప్పుడు నాకు అలోన్ గా అనిపించలేదు. తీపి గారెలు మాత్రం అద్దిరిపోయాయి. ఫస్ట్ టైం చేశాను, ఎంత బాగా కుదిరాయి అంటే అసలు అంత బాగున్నాయి. నాకు శారీస్ అంటే చాలా ఇష్టం, కానీ ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఎక్కువ తెచ్చుకోలేదు. ఈసారి అయితే తెచ్చుకోవాలి. ఇక్కడ చీరలు అయితే అసలు దొరకవు, డ్రెస్సెస్ దొరుకుతాయి కానీ చీరలు మాత్రం అసలు దొరకనే దొరకవు. ఈ యూట్యూబ్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ న్యూ థింగ్స్ చాలా ఉంటాయి. అండ్ నాకు ఫోటోగ్రఫీ అంటే చాలా పిచ్చి. అంటే చిన్నప్పటి నుంచి కూడా ఫొటోస్, మెమరీస్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇవన్నీ కూడా నేను షేర్ చేసినట్టు ఉంటుంది అండ్ నా కోసం నేను ట్రెజర్ చేసుకున్నట్టు ఉంటుందని. పక్కింట్లో జర్మన్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ప్రసాదం ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. So bye for now, take care.